హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ నుండి call or message, ఎనీ కమ్యూనికేషన్ లాంటివి రాబోతున్నాయా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను వీటిని షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. Bottom of the deck 8 of wands వచ్చింది. మీకు 100% రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీ వ్యక్తికి మీకు, మీరు లో ఎనర్జీలో ఉండాల్సిన అవసరం అయితే లేదు. Bottom of the deck positive అయితే చూపిస్తుంది. 100% మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అయితే జరుగుతుందండి. చూద్దాము మిగతా ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయో. First one 10 of wands. ఇప్పుడు ప్రస్తుతం వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడైతే తనకు లైఫ్ అయితే అంత బాగా లేదండి. అంటే తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే లేదు. అంటే తను హ్యాపీనెస్ కోసం, సంతోషం కోసం, అధికమైన ఆనందం, లస్ట్ తోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వాళ్ళ యొక్క ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది చూసుకొని మిమ్మల్ని తనకి దూరం చేసుకున్నారు. తనంతటగా తానే చేసుకున్నారండి. మీరు దూరం చేసుకున్న బంధం అయితే కాదు మీది, మీ వ్యక్తిది. తానే అత్యాశ, స్వార్థం అని అంటారు కదా, వాటి కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. మీ పర్సన్ ఒక స్థిర చిత్తం అనేది ఉండదు. అంటే తను ఒక స్టెబిలిటీ లేని పర్సన్ అన్నమాట.
వన్ అవర్ బాగానే ఉంటారు, ఆఫ్టర్ మళ్ళీ వన్ అవర్లో తను ఎలా బిహేవ్ చేసేది తెలియదు. అంటే తనకి ఎవరు ఏది చెప్తే అదే నమ్ముతారు. తన డెసిషన్స్, తన ఫ్యూచర్ డెసిషన్ అయినా తన లైఫ్ డెసిషన్ అయినా ఏది కూడా తనంతట తాను తీసుకోరు. తన జీవితాన్ని తీసుకుపోయి ఇతర వ్యక్తుల చేతిలో పెడతారు. ఈ వ్యక్తి పెట్టేసి వాళ్ళు ఏది చెప్తే అలాగే మోల్డ్ అవుతూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తి. అందువల్లనే తన యొక్క ఇమ్మెచ్యూరిటీ చేష్టల వల్లనే మీరు తనకు దూరమై మీకు ఇద్దరికి ఇలాంటి గొడవలు, మీ ఇద్దరి మధ్యలో పెద్ద పెద్ద యుద్ధాలు జరగడం అయితే జరిగింది. అందుకు వీళ్ళందరి యొక్క సపోర్ట్ కూడా మీ వ్యక్తి వాడడం అయితే జరిగింది. ఇప్పుడు మీ వ్యక్తి మీకు అసలు టచ్లోనే లేరు, ఇద్దరికి కమ్యూనికేషన్ లేదు. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. వారి నుంచి ఎలాంటి కాల్స్, మెసేజెస్ ఎనీ అదైతే లేదు. కమ్యూనికేషన్ కూడా ప్రస్తుతానికి లేకుండానైతే ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఫ్యూచర్లో రాబోతూ ఉన్నాయంటే 100% రాబోతూ ఉన్నాయి. కాలం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదండి. మనకు ప్రతి ఇయర్లో కూడా ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ఏ విధంగా అయితే సీజన్స్ మారుతూ ఉంటాయో దానికి తగ్గట్టుగా మనకు గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. ప్రతి నెల ఒక గ్రహము అయితే తిరుగుతూ ఉంటుంది. మన రాశి ఫలాలలాగా 12 రాశులు ఎలాగైతే ఉంటాయో అలాగే ప్రతి ఒక్క మనిషిలో కూడా మార్పులు అనేటివి వస్తాయి. అంటే శని అనేది ఉన్నప్పుడు వారి యొక్క గ్రహాలప్పుడు వారి యొక్క పుట్టిన దాన్ని గడియను బట్టి, వాళ్ళ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి వాళ్ళు శని అనేది ఫేస్ చేయాల్సింది ఉంటే, మళ్ళీ ఏదైనా గత జన్మలో కార్మిక అనేది వాళ్ళు అక్కడ మిగిలిపోయిన కర్మ అనేది ఉంటే మళ్ళీ ఈ జన్మలో అనుభవించడం అయితే 100% అయితే జరుగుతుంది. కానీ ఇవన్నీ మాకే ఎందుకు వచ్చాయి అని అంటే ప్రతి ఒక్కరికి కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ అనుభవించాలి, అనుభవించకైతే తప్పదు. ఇప్పుడు మీ పర్సన్ బ్యాడ్ కర్మ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. తను ఏంటంటే వ్యక్తులతోటి అందరినీ తన ఆధీనంలోకి తీసుకొని తను మీకు ద్రోహం అనేది చేసి తను ఇంకొక లైఫ్ పార్ట్నర్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలని అనుకున్నారు. కానీ తనతోటి ఉన్న వ్యక్తులు చాలా తెలివైన వారండి. తన కుటుంబీకులైనా తన యొక్క ఫ్రెండ్స్ అయినా ఈ వ్యక్తి ఒక బానిసలాగా వర్క్ చేసి పెడతారు. మీ పైననేమో ఒక రాజులాగా ఒక రాణిలాగా బిహేవ్ చేస్తారు. కానీ ఈ వ్యక్తి ఇతర వ్యక్తుల ముందు చాలా లో ఎనర్జీలో ఉంటారు. ఉండి అంటే దిగజారి ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఇతని యొక్క ఇన్నోసెంటెన్సీ లాగా ప్రవర్తించి అంటే ఇతను మంచివాడని అనిపించుకోవాలన్నమాట. ఇతని యొక్క మెంటాలిటీని వాళ్ళు క్యాచ్ చేసేసి వాళ్ళు పనులకు చేసుకుంటూ అంటే వాళ్ళ యొక్క పనులు చేసుకోవడం కోసం మీరు వద్దని చెప్తారు మీ పర్సన్ని. మీకు ఇద్దరికి గొడవలు రావడం కూడా మెయిన్గా అదే. మీరు చెప్పింది మీ పర్సన్ చెయ్యరు, తను ఒకలాగా చేస్తారు, మీకు అది నచ్చదు. తనని మీరు ఒక రాజులాగానే చూడాలనుకుంటారు, ఆ రాజుకు మీరు రాని ప్లేసులనే ఉండాలనుకుంటారు. కానీ తను అలా ఉండకుండా మీ పైననేమో ఒక రాజులాగా బిహేవ్ చేస్తారు, ఒక నియంతలాగా, ఒక సైకో శాడిస్ట్ లాగా, ఇతర వ్యక్తుల ముందు మాత్రం బానిసలాగా దిగజారి ప్రవర్తించి వాళ్ళ దగ్గర మెప్పు పొందడం అనేది చేస్తుంది. దానివల్లనే మీకు ఈగో క్లాషెస్ రావడం, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఏర్పడడం, ఇలా గొడవలు రావడం, మీరు ఇద్దరు ఒకరికి కంటే ఒకరికి పడకపోవడం, ఈ దీంట్లో వాళ్ళ యొక్క అంటే మీ పర్సన్ యొక్క పెద్దవాళ్ళు కల్పించుకోవడం, వాళ్ళు అతనికి సపోర్టుగా ఉండడం, మిమ్మల్ని అగేనెస్ట్ చేసి చూపెట్టడం, ఇది మీ యొక్క పర్సన్కి అంటే తనకు లస్ట్ ఉందనుకోండి, అమ్మాయిలను లేదా అబ్బాయిలను ఎరవేయడం, తన నుంచి వచ్చే డబ్బును వీళ్ళు యూటిలైజ్ చేసుకొని వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పరంగా వాడుకోవడం, ఇతనికి సపోర్టుగా ఉన్నట్టుగా నటించడం, ఇదంతా చేయడం అయితే జరుగుతుంది. ఈ వ్యక్తి అదంతా నిజమే అని తనైతే ఒక భ్రమ భ్రాంతిలో ఉండడం అయితే జరుగుతుంది. కానీ ఏదైనా ఎప్పుడు కాలం అనేది ఆ నిజం అనేది బయట పెడుతుంది. ఎంత దాచి ఉంచాలని కప్పేసి ఉంచినా కానీ అది ఎప్పుడో ఒక రోజు అయితే బయటికి వెళుతుంది కదా. ఇప్పుడు వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి ఈ వ్యక్తి తెలుసుకుంటూ ఉన్నారు. అందువల్ల ప్రజెంట్ తను బర్డెన్ సిచ్యువేషన్, తన లైఫ్ అనేది తనకి చాలా భారంగా మారిపోవడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు తనకి మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారండి. 100% గుర్తుకు రావడము, మీతోటి మంచి లైఫ్ అనేది మిస్ చేసుకున్నాను, మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. 100% స్టార్ట్ చేస్తారు కూడా. మీ ఇద్దరి లైఫ్ అయితే చాలా బాగుంటుందండి, గతంలో మాదిరిగా ఉండదు. మీది మీ వ్యక్తిది ఎలాగైనా ఆ పర్సన్ని మీరు చేరుకుంటారు, ఆ పర్సన్ మిమ్మల్ని చేరుకుంటూ ఉంటారు. ఇప్పుడు తను థర్డ్ పార్టీ దగ్గర ప్రజెంట్ సెలబ్రేషన్ మోడ్లో అయితే అతనికి నచ్చినా నచ్చకున్నా కూడా థర్డ్ పార్టీస్కి అయితే ఎమోషన్స్ ఇస్తూ ఉన్నారండి. కానీ ఆ థర్డ్ పార్టీ ఈ వ్యక్తికి ఎమోషన్స్ ఇవ్వడం లేదు, అదర్ పర్సన్స్కి ఎమోషన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. చూడండి, అంటే మీ ఫీలింగ్స్ తోటి ఈ వ్యక్తి ఎలాగైతే ఆడుకున్నారో అక్కడ థర్డ్ పార్టీ కూడా అలాగే ఆడుకుంటుంది. అంటే తన లైఫ్లో ఇంకా అదర్ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. అందువల్ల అక్కడ రిలేషన్ అనేది బ్రేకప్ జరగడం, మళ్ళీ మీ పర్సన్ మీతోటి ప్యాచప్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ ఎలాగైనా అంటే తను చాలా మాటలు చెప్తారండి, చాలా అబద్ధాలు ఆడతారు, సిచ్యువేషన్ తగ్గట్టుగా మోల్డ్ చేస్తారు. చాలా తెలివైన వ్యక్తి, మీ వ్యక్తికి నాలెడ్జ్ అనేది ఉంటుంది, కానీ దాన్ని సక్రమంగా యూటిలైజ్ అనేది చేసుకోరు. మీ పర్సన్ పూర్తిగా తెలివి తక్కువ వారంటే అది కూడా కాదు, చాలా తెలివైన వారే. కుయుక్తులు పన్నుట్ల వాళ్ళని మించిన వారు లేరు. మీ పర్సన్ ఒక శకుని మెంటాలిటీ ఉంటుంది. అంటే శకుని పాత్ర ఎలా ఉంటుందంటే ఎంతకైనా దిగజారుతారు. వాళ్ళు వేసిన పథకం అనేది అమలు కావడానికి ఎంత నికృష్టమైన పనులైనా చేయడానికి వెనుకాడరు. మీ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే, పూర్తిగా ఇన్నోసెంట్ కాదు. కాకపోతే నాలెడ్జ్ అనేది ఉంటుంది, దాన్ని సక్రమంగా వాడరు. వాడకం అనేది చాలా మిస్యూజ్ అనేది చేసుకుంటారు నాలెడ్జిని. అందువల్లనే రిలేషన్స్ బ్రేకప్ కావడం, ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోవడం, ఇదంతా కూడా జరగడం అయితే జరిగింది. మీకు వారికి ఇద్దరికి కూడా డిస్టర్బెన్సెస్ అనేటివి వచ్చేసి అయితే 2 ఇయర్స్కు పైన అవుతుందంటే, అంటే ఇంకా పూర్తిగా 3 ఇయర్స్ అనేటివి ఇప్పుడిప్పుడే పడుతూ ఉన్నాయన్నమాట. ఇంత పీరియడ్ అయితే జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల పీరియడ్లో కూడా మీకు తనకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. కానీ తను మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు, మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మరి మీలాగే మీరు కూడా తనలాగే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం లాంటివి ఏదైనా జరిగిందా అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళగొట్టిన విషయాలు కూడా తనకి గుర్తుకొస్తూ ఉన్నాయి. కొంచెం రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తనకి చాలా అవకాశాలు ఇచ్చారు, అవన్నీ కూడా మిస్యూజ్ చేసుకున్నారు. మిమ్మల్ని టూ మచ్గా హర్ట్ చేయడం అనేది ఆ పర్సన్ చేయడం అయితే జరిగింది. చేసేసి తన దారి తను చూసుకొని మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు తనకి మీ యొక్క జెన్యున్ ప్రేమ, మీ మదర్లీ నేచర్ అంతా కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. నేను ఒక చీకటి లైఫ్లోకి వెళ్ళాను, నీ ఎమోషన్స్ని అన్నీ కూడా నేను మిస్యూజ్ చేసుకున్నాను, నీ డబ్బును యూటిలైజ్ చేసుకున్నాను, నీకు జీవితం పైన ఎలాంటి హోప్ అనేది లేకుండా హోప్లెస్ అనేది చేసి చూపెట్టాను అని కూడా అన్నీ అంటూ ఉన్నారు. మీకు సారీ కూడా చెప్తూ ఉన్నారండి. నువ్వు నాతోటి అందమైన జీవితాన్ని ఊహించుకున్నావు, ఇలా ఉండాలి అలా ఉండాలి, సర్టెన్ పీరియడ్ వచ్చినప్పుడు పిల్లల స్టడీస్ అన్నీ బాగుండాలి, మనకు అంటూ ఒక హౌస్ ఉండాలి అనేసి చాలా ప్లానింగ్స్ చేసుకొని నాతోటి ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకున్నావు. కానీ నేను నీ యొక్క నాకు థర్డ్ కార్డ్ అంటే థర్డ్ పార్టీ చాలా ఇంపార్టెంట్ అయిపోయి నేను థర్డ్ పార్టీ తోటి నిన్ను కంపారిజన్ చేసేసి నువ్వు వాళ్ళ యొక్క కాలి గోటికి సరిపోవు, వాళ్ళకి ఎన్నో ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ దాంట్లో నువ్వెంత అనేసి నిన్ను తిట్టి హేళన చేసి అవమానించి నిన్నైతే అబ్యూజ్ మాటలు అయితే అన్నాను, నేను నిందించాను, చాలా ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ చేసి మిమ్మల్ని అయితే మీ పర్సన్ ఒక చావు ఎడ్జ్ వరకు కూడా తీసుకుపోవడం అయితే జరిగింది. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు. మీకు ఆ వ్యక్తి మీకు దొరకడం మీరు పూర్వజన్మలో కానీ ప్రస్తుత జీవితంలో చేసుకున్న పాపం వల్లనే మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వచ్చారండి. మీరు చాలా మంచివారు. అంటే మీరు ఎవ్వరికి ఒకరు వ్యక్తి యొక్క అంటే ఇతరుల నుంచి ఎక్కువగా వస్తుంది కదా ప్రాఫిట్, అలాంటి ప్రాఫిట్కు ఆశపడరు. ఇప్పుడు మీరు ఇప్పుడు సమాజంలో రకరకాల రిలేషన్స్, బ్యాడ్ ఎఫైర్స్ ఇవన్నీ ఉంటున్నాయి. అంటే మీరు ఎలా అంటే మీరు 80s 90sలో ఉన్న వాళ్ళు పీపుల్ చాలా నిజాయితీగా ఉంటారండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సొసైటీలో మీరు అలాంటి మెంటాలిటీ పర్సన్ కాదు, మీరు చాలా జెన్యున్ పర్సను. మీరు వెనక్కి పూర్వపు రోజుల్లో చాలా మంచి రోజులు అనేటివి ఉంటారు కదా, అలాంటి మైండ్ సెట్ తోటి ఉన్న పర్సన్ అండి.
కానీ తాను ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎలా ఉంటుందో అలా బ్యాడ్ పనులు చేసుకుంటూ మీ వెనకాల సీక్రెట్ అఫైర్స్ అనేటివి నడుపుకుంటూ మీకు ద్రోహం అయితే చేశారు. కానీ అలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, తన యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా మీకు చెప్పాలి అని అనుకుంటూ ఉన్నారు. కానీ తన ఫ్యామిలీ అడ్డుపడుతూ ఉంది. అందువల్ల పర్సన్ బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీ పైన చాలా అట్రాక్షన్ అనేది ఉంది, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. తన యొక్క తప్పు తనకైతే అర్థం కావడం అయితే జరిగింది. విపరీతంగా వాళ్ళ మాటలు పట్టుకోవడం, మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వారి లైఫ్లో కూడా ఎప్పుడు గొడవలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే మీరు ఉన్నప్పుడు అతనికి వాళ్ళు లవ్ చూపెట్టడం అనేది జరిగింది. మిమ్మల్ని ఎట్లా మీరు దూరం అయ్యే స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి తీశారు. వాళ్ళకు ఆస్తుల దగ్గర గొడవలు రావడము అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ మీ యొక్క పర్సను ఇప్పుడు తన వాళ్ళని చెడ్డగా చేసి చూపెట్టడం లేదు, వాళ్ళతోటే కలిసిపోయి ఉంటూ ఉన్నారు. మిమ్మల్ని బ్యాక్ స్టెప్ అనేది జీవితంలో ముందుకు రాకుండా చేసేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని ఫిజికల్గా కూడా చాలా ఇబ్బందులు పెట్టి తన వల్ల మీకు చాలా హెల్త్ ఇష్యూస్ కూడా రావడము, కొందరికైతే తను కొట్టిన దెబ్బలకి ఇలాంటివి అయితే సర్జరీస్ కావడము, అంటే హెడ్కి కానీ లేదా కాళ్ళు చేతులకు కానీ విపరీతమైన దెబ్బలు మీ పర్సన్ మిమ్మల్ని అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారండి. అలాంటివి కూడా చూపిస్తూ ఉన్నాయి. చాలా అగ్రెసివ్ మోడ్లో ఉంటారు. అప్పటిదాకా బాగానే ఉంటారు, అప్పటికప్పుడే హర్ట్ అవుతారండి. అంటే తనకి తన యొక్క క్యారెక్టర్ ఏంటి అనేది చెప్పొద్దు, మీరు చెప్పడం అనేది చేశారు. అందువల్లనే నిజం అనేది చాలా నిష్ఠూరంగా ఉంటుంది. మీరు తప్పు చేయలేదు, మీరు తనకి ఎలాంటి అంటే ఫైనాన్షియల్గా కానీ ఏది లాస్ కలిగించలేదు. మరి మిమ్మల్ని చూస్తే ఎందుకంత అంత హేట్ రేటు? మీరు నిజం చెప్పారు, నిజం చెప్పారు కాబట్టి మీ వ్యక్తికి మీరంటే చాలా చికాకు, కోపము, మిమ్మల్ని చూస్తేనే ఒక శత్రువుని చూసినట్టు చూస్తారు. తనకి వాళ్ళ యొక్క పేరెంట్స్ అయితే బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా చేపించుకోవడం, రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా మీ యొక్క ఆలోచన కానీ మీ యొక్క ధ్యాస కానీ లేకుండా వాళ్ళ చుట్టూతల ఈ పర్సన్ అయితే తిప్పించుకుంటూ ఉన్నారు. వాళ్ళ ప్రేమకి ఈ పర్సన్ దాసోహం అయిపోయి వాళ్ళు ఏది చెప్తే అది నమ్ముతారండి. వాళ్ళ మాయలో కూడా మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. వాళ్ళ మాటలకి కూడా మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళ దగ్గర చాలా దిగజారి ప్రవర్తించడం అనేది అయితే జరుగుతుంది. ఈ పర్సన్ అయితే ఇప్పుడు థర్డ్ పార్టీ మాయలో ఉండడం అనేది అయితే జరిగింది. అందువల్లే మీకు ఇన్ని కష్టాలు అయితే పెడుతూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తేనే ట్రిగ్గర్ చేసేలాగా మాట్లాడడము, మీకు అసలు ఎప్పుడు అగ్రెసివ్నెస్సే చూపెట్టడం, కోపమే చూపెట్టడం, ఈ మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు. మిమ్మల్ని టోటల్గా అసలు మీకు లైఫే లేకుండా చేశారండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండి ఈ స్పేస్ అనేది వచ్చేసి మీకు రావడం వల్ల మీ పర్సన్కి థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ ఏంటి అనేది చూపెట్టడం, మీ యొక్క వాల్యూ అనేది మీ పర్సన్కి తెలియజెప్పడం అయితే యూనివర్స్ అయితే చేయబోతూ ఉంది. మీరే ఫైనల్గా మీ యొక్క రిలేషన్లో విన్ అవుతారు. కానీ దీనివల్ల మీకు అంటే మీరు చాలా జీవితం అయితే కోల్పోయారు. ఇది ఏంటంటే ఫైనల్గా మేమే గెలిచామన్న ఒక సంతృప్తి మాత్రమే ఉంటుంది. దీనివల్ల మీకు ఒరిగేది ఏమి లేదు. కానీ 100% విజయం అయితే మీదే ఉండబోతుందండి. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు, వస్తారు కూడా. కమ్యూనికేషన్ కూడా ఆ వ్యక్తి అంతటా ఆ వ్యక్తే మీకు ప్రపోజల్ తోటి రాబోతూ ఉంటారు. తను ఏంటంటే తప్పు తనే చేస్తారు, సారీ కూడా తను చెప్పే విధానం కూడా ఈ వ్యక్తి మీ వస్తువులైనా ఏవైనా కూడా 10 మందిలో తన తప్పు లేదని ఒప్పుకునే పర్సన్ కాదు. మీ లాక్కోవడం చాటుగానే లాక్కుంటారు, మిమ్మల్ని బాధ పెట్టడం చాటుగానే. మీరు ఏంటంటే నేనే తప్పు చేశాను అని నలుగురు ముందులో మీరు ఓపెన్ టాప్గా చెప్తారండి. అది మిమ్మల్ని ఎలా పోర్ట్రేట్ చేస్తారంటే అలా అంటారా, ఇలా అంటారా, సైలెన్స్గా ఉండాలి. సైలెన్స్గా బిహేవ్ చేసేవాళ్ళు వాళ్ళు ఇంటెలిజెంటే కావచ్చు, కానీ వాళ్ళైతే చాలా తప్పుడు మనస్తత్వంతో తప్పుడు మెంటాలిటీ తోటి అయితే ఉంటారండి. కొంచెం క్రిమినల్ నేచర్ తోటి కూడా ఉండడం అయితే జరుగుతుంది. మీరు నిజం అనేది నిక్కచ్చగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పుతారు. మీ మైండ్లో ఎలాంటి స్వార్థం అనేది ఉండదు. అది మీకు యూనివర్స్ వాళ్ళు మిమ్మల్ని ఎంతో చేసి చూపెట్టారండి. వాళ్ళు అనుకుంటే మీరు ఈ పాటికి అసలు భూమి మీద ఉండే పర్సన్సే కాదు. కానీ ఆ యూనివర్స్ యొక్క దయా కృప మీకు, మీరు ఏ దేవుడిని పూజిస్తారో ఆ దేవుడి యొక్క ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండడం వల్లనే మీరు ఈరోజు భూమి పైన ఉండడం అనేది జరిగింది. కాబట్టి మీకు అంతా మంచిగా జరగబోతుంది. మీకు అన్యాయం చేసిన వాళ్ళకి అన్యాయం, మీకు చెడు కర్మ చేసిన వాళ్ళకి మీకు చేసిన దానికి ఆ కర్మ వాళ్ళకి రిటర్న్ వెళ్ళిపోతుంది. మీరు అవన్నీ కూడా చూడబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి మంచి రోజులు అనేటివి వస్తాయి. మీ పర్సన్ నుంచి కూడా మీకు కాల్స్, మెసేజెస్, తన నుంచి రీయూనియన్ ప్రపోజల్ కూడా రాబోతుంది. 100% మీరు ఇద్దరు కలుస్తారు. మీ జీవితం అనేది బాగుంటుంది, గతంలో లాగా ఉండదు. మీరిద్దరు కలిసిన తర్వాత మీరు ఎంత అయితే బాధపడ్డారో ఆ క్షణాలన్నీ తిరిగి రాబోతూ ఉంటాయి. కాకపోతే మీకు అది ఎప్పుడు ఒక బాధగా, పెయిన్గా మిగిలిపోయే ఉంటారు. మీరు గతాన్నే ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఈ పర్సన్ మళ్ళీ ఏం చేస్తారంటే మీరు తనని ట్రస్ట్ అనేది చేయరండి, తనతోటి ఉన్నా లేకున్నా కూడా. కానీ మీకైతే యూనివర్స్ అయితే మంచి ఇవ్వబోతుంది. 100% మంచిగా జరుగుతుందండి. రెండు కూడా రీయూనియన్ కార్డ్సే వచ్చాయి పక్క పక్కన. 100% రీయూనియన్ అనేది జరుగుతుంది. మీరు భయపడాల్సిన పని లేదు. మీ జీవితం అనేది బాగుంటుంది. మిమ్మల్ని రిజెక్ట్ వద్దు, మీరు ఉంటే ఫ్యూచర్ గ్రోత్ ఉండదని, తనకి ఎంటర్టైన్మెంట్ ఉండదని మిమ్మల్ని రిజెక్ట్ చేసిన వారే మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నారు. తన నుంచి ఇప్పుడు ఒక కమ్యూనికేషన్ వస్తుంది. మీరు ఇప్పుడు మీ లైఫ్లో ఎలాంటి చిన్న మిస్టేక్స్ చేయకుండా మీ లైఫ్ని మీరు బాగుపరుచుకుంటూ ఉన్నారు. మీరు అంటే ఇతర వ్యక్తులతోటి ప్యాచప్ అయి కలవడం లేదు. మీరు ఇండివిజువల్గా ఉంటూ ఉన్నారు. మీరు ఒక అంటే ఇప్పుడు సీత క్యారెక్టర్ ఎలా ఉంటుందో అలాంటి నేచర్ అండి మీది. మీ పర్సనే మీ వెంబడి ఒక రావణాసురులాగా పడడం అయితే జరిగింది. అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కూడా, ఆడవారైనా మగవారైనా మిమ్మల్ని చాలా వేధించారు. సీత కష్టాలు అయితే పెట్టడం అయితే జరిగింది. అవన్నీ కూడా మీకు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉన్నాయి. మీరు హ్యాపీనెస్ అనేది చూడబోతూ ఉన్నారు. ఏది ఎప్పుడు ఎండు కావాలో అప్పుడే అవుతుంది. మన లైఫ్లో ఏది అవసరమో అదే ఉంచుతుంది యూనివర్స్. అంటే మన కర్మ ఎలా రాసి పెట్టి ఉంటే అలా అయితే 100% అయితే జరుగుతుందండి. ఇప్పుడు మీరు ప్రస్తుతానికైతే మీరు బాధతోటే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు మీ జీవితం అనేది. అంటే తన నుంచి ఏదైనా వస్తుందా రాదా అనేసి బాధపడుతూ ఉన్నారు. తను కూడా బాధపడుతూ ఉన్నారు. మీరు బాధపడుతున్న సంగతి తనకు తెలుసు. ఎందుకంటే తనని మిస్ అవుతున్నది. అంటే తనలాగా మీరు ఇతర వ్యక్తులతోటి ప్యాచప్ కాలేరు. మీరు బ్యూటీ వైజ్గా ఉంటారు, మీకు అందం ఉంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ తను వెళ్ళిన రూట్లోకి మీరు వెళ్ళలేరు. ఎందుకు అనంటే మీరు ఆ వ్యక్తినే మీ యొక్క వ్యక్తిగా, నిజమైన సోల్మేట్గా మీరు ఫీల్ అవుతున్నారు. తనతోటే జీవితాన్ని ఊహించుకుంటున్నారు. ఆ వ్యక్తి వద్దు అని అనుకుంటే మీరు ఒక స్టెప్ తీసుకుంటే మీ లైఫ్ అనేది అంటే ఇంకొక రకంగా ఉండడం అనేది మారుతుంది, జరుగుతుంది. అంటే తనలాగే మీకు కూడా అవకాశాలు ఉంటాయి. తనకెన్ని ఉన్నాయో మీకు అన్నీ ఉంటాయి. కానీ ఆ వ్యక్తి ఏంటంటే తనకు తాను ఒక నియంతలాగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ పైన కూడా ఇప్పటికీ కూడా తన యొక్క ఫ్యామిలీతో కలిపి ఎట్ ప్రజెంట్ కూడా ప్రేమనేమో మనసులో ఉంది, కానీ గ్యాసిప్స్ అనేటివి చెప్తూ ఉన్నారు. అంటే మీరు ఒక దగ్గర తనకు దగ్గర ఉంటే తన చుట్టూతల ఉన్నగా కానీ, అంటే తను ఏ పరిసరాలలో ఉంటున్నాడో ఆ పరిసరాల్లో, తన యొక్క సొంత ఊర్లలో తను ఎక్కడ ఉంటున్నారో, తను ఏ టౌన్లో ఉంటున్నారో అక్కడ మీరు మీకు వారికి తెలిసిన మ్యూచువల్గా ఉన్న వాళ్ళతోటి ఇప్పటికీ కూడా మీ పైన బ్యాడ్ గ్యాసిప్స్ అనేటివి, లేదంటే నేను డివోర్స్ ఇస్తా అనేసి, నాకు వద్దు అనేసి రకరకాలుగా చెప్తూ ఉన్నారు. అంటే మీరు యాక్షన్ తీసుకోవాలి అనేసి ఆ పర్సన్ మీకు హింస అనేది ఇస్తున్నారు. బట్ మీరు తను మీకు చేసిన ద్రోహానికి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తనని అసలు పట్టించుకోవడం లేదు. తను కూడా మీ నుంచి కమ్యూనికేషన్ అనేది రావాలి అనేది చూస్తూ ఉన్నారు. మీరు తన నుంచి ఫైట్ చేసి చేసి అలసిపోయి మీరు జీవితంలో ముందుకెళ్తున్నారు. ఏది జరుగుతే అది జరుగుతుందని మీరు మీ యొక్క బాధని యూనివర్స్కి అయితే వదిలేశారు. మీకు ఆ యూనివర్స్ యొక్క కృప అయితే ఉంది. మీరు 100% మీరు అనుకున్నది అయితే సాధించబోతూ ఉన్నారు, సక్సెస్ అవుతారు. మిమ్మల్ని ఏ సొసైటీ ముందైతే అవమానించి నిందించారో ఆ సొసైటీయే మిమ్మల్ని పొగడబోతుంది. వారే బ్యాడ్ అని, వాళ్ళకే మంచి పీపుల్ కాదని వాళ్ళ ఫ్యామిలీ అనేసి వాళ్ళని నిందిస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ కూడా వాళ్ళ నిందించేది మీ పర్సన్ మిమ్మల్ని నిందిస్తూ ఉన్నారనే విధంగా పోర్ట్రేట్ చేసి అయితే చూపిస్తూ ఉన్నారు. కానీ మీకు ఎలాంటి కర్మ అయితే ఇచ్చారో వారికి కూడా అలాంటి కర్మనే వాళ్ళైతే అనుభవించబోతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే కన్యా రాశి, కుంభరాశి, మిథున రాశి, మీనరాశి, మకర రాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగిందండి.
మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీ వ్యక్తి చాలా క్లెవర్ అండి. అందితే జుట్టు లేకుంటే కాళ్ళు పట్టుకుంటారు. 100% మళ్ళీ మీకు వారికి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు అంటే కొందరికి ఎలా అంటే మమ్మల్ని వదిలేసి మా పిల్లల్ని ఆగం చేసేసి ఇంకో లైఫ్లోకి వెళ్ళారు. వెళ్ళిన వ్యక్తి ఎలా వస్తారంటే వస్తారు, అక్కడ కూడా చెడు కర్మ అనేది వాళ్ళకి ఆల్రెడీ ఇంకొక లైఫ్ అనేది ఉంటుంది కదా. ఈ పర్సన్ వాళ్ళకి అన్ని సఫిషియెంట్గా ఇస్తేనే పర్సన్తో వాళ్ళు ప్యాచప్ అయి ఉంటారు, లేదంటే వీరి లైఫ్ వీరిది, వారి లైఫ్ వారిది. ఇలా వాళ్ళిద్దరూ ఒక కమిటెడ్ రిలేషన్లో ఉంటారండి. ఆ కమిట్మెంట్ అనేది ఫెయిల్ అయిందనుకోండి, మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటారు. అలాంటి నేచర్ అన్నమాట. ఈ లెటర్ అండి, U letter, B letter, K letter, M letter, Y letter, N letter, L letter, P letter, C letter, S letter, T letter, O letter, D letter. మీకు తన నుంచి ఏదైనా న్యూస్ అయితే అంటే ఎంత పీరియడ్లో తెలుస్తుంది, ఇది వార్తలు తెలిసే అది అవకాశాలు ఉంటాయండి. ఇందులో వారాలు నెలలు అయితే ఉంటాయి కదా. కొందరికి డైరెక్ట్ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఏప్రిల్ అండి, ఏప్రిల్ వచ్చింది, జూన్ వచ్చింది. కొందరికి ఏమో 2 వీక్స్ అంటే ఈ మే మంత్లోనే ఆగస్ట్ వచ్చింది కొందరికి, కొందరికి ఏమో 4 వీక్స్ రావడం అయితే జరిగింది. కొందరికేమో మే మంత్, కొందరికేమో ఫిబ్రవరిలో, కొందరికేమో నవంబర్లో రావడం, కొందరికేమో మార్చ్లో, కొందరికేమో 1 వీక్లో రావడం అయితే జరిగింది. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఏమేమి వస్తాయో కూడా చూద్దాం. 19 అండి, 19, 14, 17, 5, 22, 16, 6, 18, 29, 7, 31, 24, 23, 2, 13. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో కూడా చూద్దామండి.
Don't stop. మీరు చేసే పనులను అయితే ఆపొద్దు, మీరు ముందుకైతే వెళ్ళండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Listen to your intuition. Me intuition చెప్పింది నమ్మండి, ఇతర వ్యక్తులను నమ్మకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి, అప్పుడే మీరు సక్సెస్ అవుతారని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Be assertive. మీరు ఒక దృఢ నిర్ణయంతో, ఒక దృఢ సంకల్పంతో ఉండండి. అంటే ఎప్పుడైనా మన యొక్క శక్తి, మన మైండ్ చెప్పింది, మన కెపాసిటీ, మన ఓన్ డిసిషన్ అనేది తీసుకుంటే మనము హిమాలయ పర్వతాలకైనా వెళ్ళొచ్చండి. ఇతర వ్యక్తులపైన ఎప్పుడు కూడా ఆధారపడొద్దు. మన ఫ్యూచర్కి సంబంధించింది మన ఓన్ డెసిషనే తీసుకోవాలి. తీసుకుంటూనే మన లైఫ్ అనేది సెట్ అవుతుందండి. రీకన్సిడర్. మీరు మీ చుట్టూతల ఏ పరిస్థితులు అయితే ఆగి అయిపోయాయి అనుకున్నారో, కొందరు వ్యక్తులు ఏంటంటే మూర్ఖంగా ఉంటారు, రోజుకొక రకంగా బిహేవ్ చేస్తూ మీరు వాళ్ళ చుట్టూతలనే తిరగాలి అనే మైండ్ సెట్ తోటి ఉంటారు. అలాంటి వాళ్ళని మళ్ళీ మీరు ఒకసారి వెళ్ళి కన్సిడర్ కాండి. అంటే ఈరోజు నెగిటివ్గా ఉన్న వ్యక్తి రేపు పాజిటివ్గా మారొచ్చు. దానివల్ల మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుందని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుందండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. పాయింట్స్ 30 to 40% మీకు రెజనేట్ అయితేనే ఈ పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి, రెజనేట్ కాకుంటే లీవ్ చేయండి. ఆ పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.